హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో ఆవిడ మొహంలోకి ఏదో వెతుకుతున్నట్టుగా చూసింది శరణ్య. ఎందుకు మాట్లాడరు? ఏంటి వీళ్ళ సమస్య? అప్పటిదాకా లేని కుతూహలం కలిగింది. ఏదన్నా కష్టం ఉంటే తను సాయం చేయొచ్చుగా. శరణ్య మనసులో ఆలోచన పసిగట్టినట్టు మళ్ళీ అంది ఆవిడ. మేము ఎవరితో మాట్లాడము, మాలో ఎవరు మాట్లాడొద్దు. ఎందుకని? విస్మయంగా అడిగింది శరణ్య. ఆవిడకి దుఃఖం ఉధృతమయ్యింది. మా దురదృష్టం అంది ఏడుస్తూ. శరణ్యకి బాధగా అనిపించింది. ఆంటీ, నేను మీ కూతుర్లాంటి దాన్ని. మీకేదన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నాకు చేతనైన సాయం చేస్తాను. ప్లీజ్ ఎవరికీ చెప్పను కూడా అంది శరణ్య. ఆవిడ కొద్దిసేపు ఏమీ మాట్లాడకుండా దుఃఖం అణుచుకోవడానికి ప్రయత్నం చేస్తూ అలాగే కూర్చుంది. తర్వాత ఏమనుకుందో కళ్ళు తుడుచుకుంటూ చెప్పసాగింది అన్నపూర్ణ. ఏం చెప్పమంటావమ్మా, పరువు మర్యాద ఉన్న కుటుంబం. మా అమ్మాయి చేసిన పరువు తక్కువ పనితో తప్పనిసరి అయ్యి ఉన్న ఇల్లు ఖాళీ చేసి ఇక్కడికి వచ్చాం. అపార్ట్మెంట్ అయితే ఒకరినొకరు పట్టించుకోరు కదా. మా బతుకులు ఎవరికీ తెలియవు అని ఇక్కడ ఉంటున్నాం. అసలు ఈ ఊరి నుంచే వెళ్ళిపోవాల్సింది. కానీ మా వారికి ఇంకెనిమిదేళ్ల సర్వీసు ఉంది. మా అబ్బాయి చదువుకుంటున్నాడు. ఆ పాపిష్టిది చేసిన పనికి వాడి జీవితం నాశనం చేయలేం కదా, అందుకే ఇక్కడికి వచ్చాం అంది అన్నపూర్ణ. జాలేసింది శరణ్యకి. పాపం పెద్దవాళ్ళకి రాకూడనే కష్టం వచ్చింది సానుభూతిగా అంది. ఏం జరిగింది? అభ్యంతరం లేకుంటే చెప్పండి, నా చేతనైన సాయం చేస్తాను అంది శరణ్య. ఏముందమ్మా, తెలివి తక్కువది. ఒక లోఫర్తో ప్రేమలో పడి వాడితో వెళ్ళిపోయింది. మా కులం కాదు, మా స్థాయి కాదు, చదువు లేదు, రూపం లేదు. ఎలా నచ్చాడో ఎందుకు నచ్చాడో ఏమీ అర్థం కాలేదు. అసలు పెళ్ళిడు కూడా రాలేదింకా దానికి. పదహారు వెళ్ళి పదిహేడు వచ్చింది. అప్పుడే ప్రేమ, పెళ్ళి, లేచిపోవడం. మా జీవితాలు చిందరవందర చేసింది. ఆయన ఆరోగ్యం బాగా పాడైపోయింది. అందుకే రోజు గుడికి వస్తున్నాను. ఆ తల్లిని నా భర్త ఆరోగ్యం కాపాడమని వేడుకుంటున్నాను. అయ్యో, శరణ్య మనసు బాధగా మూల్గింది. ఈ జనరేషన్ పిల్లలు ఎలా తయారవుతున్నారు. తను పార్కులో, ట్యాంక్ బండ్ మీద, నక్లెస్ రోడ్లో, ఇంకా అనేక చోట్ల చూస్తూనే ఉంది. శరణ్యకి ఒకరోజు తను, తేజ ఈవినింగ్ వాక్ వెళ్ళినప్పుడు కనిపించిన గాయత్రి, రమేష్ గుర్తొచ్చారు. ఆ అమ్మాయి కూడా ఎంత బాగుందో. వాడిని చూస్తే పిట్టలు పట్టుకునేవాడిలా ఉన్నాడు. ఆ జంట ఏమయ్యారో? వీళ్ళ అమ్మాయిలా ఆ అమ్మాయి కూడా వాడితో లేచిపోలేదు కదా? లేదులే, ఆ అమ్మాయిని చూస్తే చాలా భయస్థురాలిలా అనిపించింది. ఏదో వెర్రి ఆకర్షణలో ఆ రోజు అలా పార్కుకి వచ్చిందేమో. తర్వాత తను రెండు మూడు సార్లు వెళ్ళినా కనిపించలేదు శరణ్యకి.
ఏంటి ఎంత మర్చిపోదామన్నా మర్చిపోలేకపోతున్నాను. వాడు ఎక్కడికి తీసుకువెళ్ళాడో, ఏం చేశాడో తలుచుకుంటే భయంతో వణికిపోతున్నాను. మా కుటుంబం పట్ల ఎంత గౌరవంగా ఉండే ఆ కుర్రాడి తల్లి వాళ్ళిద్దరు కనిపించకపోవడంతో ఇంటి మీదికి వచ్చి నన్ను నానా మాటలు అంది. తన కొడుకుని తన కూతురు వలలో వేసుకొని లేపుకపోయిందని, బోలెడంత కష్టం కట్నం నష్టపోయానని, ఇంకా ఏవేవో అన్ని మాటలు పడ్డాక అక్కడ ఉండలేకపోయాము. పాపం మరోసారి అనుకుంది శరణ్య. అలా అని ఎక్కడికి వెళ్ళగలము, ఎంత దూరము పారిపోగలము అని అంది అన్నపూర్ణ. శరణ్య ఆవిడ చెయ్యి అందుకొని తేలిగ్గా అంది, ఆంటీ మీరెక్కడికి పారిపోవాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో ఇలాంటివి ప్రతి ఇంట్లో కామన్ అయ్యింది. పిల్లలు తప్పు చేశారని మిమ్మల్ని మీరు నేరస్తులుగా భావించుకొని ఇలా ఎవరితో కలవకుండా ఉంటే బాధ ఎక్కువవుతుంది. చూడండి, ఇక నుంచి నన్ను మీ అమ్మాయి అనుకోండి. మీకే సమస్య ఉన్నా నాతో పంచుకోండి. కనీసం మీకు మనశ్శాంతి అయినా దక్కుతుంది. ఒంటరిగా మీలో మీరు కుమిలిపోతుంటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. మీ అమ్మాయి వెళ్ళిన వాడితో ఎంతకాలం ఉంటుంది? తప్పకుండా తిరిగి వస్తుంది, నేను చెప్తున్నాగా అంది శరణ్య. ఆవిడ గాబరాగా అంది, లేదు లేదు, అది మా దృష్టిలో ఇంకా లేనట్టే. ఆయన రానివ్వరు. కనీసం అతనితో అది సుఖంగా ఉంటే చాలు. శరణ్య జాలిగా చూసింది. తల్లి మనసు కూతురి మీద కోపం లేదు, కేవలం పరువు పోయిందన్న బాధ. వాళ్ళ మనసుని గాయం చేసిన కూతురు సుఖంగా ఉంటే చాలు అనుకుంటుంది. నిట్టూర్చుంది శరణ్య. ఆ తర్వాత ఇద్దరు అపార్ట్మెంట్ దాకా కలిసి వచ్చారు. మీకేదన్నా అవసరం ఉంటే మాత్రం మొహమాట పడకండి అని మరోసారి చెప్పి తన ఫ్లాట్కి వచ్చేసింది శరణ్య. చీర మార్చుకొని డ్రెస్ వేసుకొని కాలేజ్కి బయలుదేరింది. ఇంటికి వెళ్ళిన అన్నపూర్ణకి చాలా రోజుల తర్వాత మనసు కొంచెం తేలికగా అనిపించింది. ఆ అమ్మాయి అన్న మాట నిజం. బాధ ఒంటరిగా మోస్తుంటే గుండె మెదడుతో పాటు జీవితం కూడా బరువుగా అయిపోతుంది. పంచుకుంటే తేలికవుతుంది. ఇన్నాళ్ళకి పంచుకోవడానికి మనిషి దొరికింది. చిన్నపిల్ల అయితే ఏం, ఎంత పెద్ద మనసు. ఆయనకి తెలియకుండా జాగ్రత్త పడితే చాలు. తెలిసిందంటే ఇంకా అంతే. కూతురుతో పాటు నువ్వు కూడా నా పరువు తీస్తావా అని ఇరుగమ్మలు పెరుగమ్మలతో కబుర్లు చెప్పడం మొదలు పెడితే ఎంక్వైర్లు మొదలవుతాయి. నీకు తెలియకుండానే ఇంటి గుట్టు రచ్చకి చేరుతుంది. పొరపాటున కూడా ఎవరితో మాట్లాడొద్దు అని ఈ ఫ్లాట్కి వచ్చిన రోజే వార్నింగ్ ఇచ్చాడు కోటేశ్వరరావు. అలా అని శరణ్యతో మాట్లాడకుండా ఉండలేకపోయింది అన్నపూర్ణ. ఏమాత్రం అవకాశం లభించినా కోటేశ్వరరావు లేని సమయంలో శరణ్య ఇంట్లో ఉంటే మాత్రం కనీసం పది నిమిషాలైనా ఆ అమ్మాయితో తన మనసులో బాధ చెప్పుకొని ఓదార్పు పొందడం అలవాటయ్యింది అన్నపూర్ణకి. శరణ్య సంస్కారం, మంచితనం, మాటల్లో ఆత్మీయత ఆవిడని ఎంతో ఆకర్షించాయి. ఒకరోజు శరణ్య ఇంట్లో తేజ కనిపించగానే ఆవిడ బడ భయపడిపోయింది. అతన్ని పరిచయం చేసింది శరణ్య. ఎంతో వినయంగా మర్యాదగా మాట్లాడిన అతని మాట తీరు, అతని రూపం, చదువు, హోదా తెలిసాక శరణ్య నిర్ణయాన్ని అభినందించింది అన్నపూర్ణ. నీలాగా నా కూతురు కూడా కాస్త చదువుకొని ప్రేమించి ఉంటే ఇలాంటి మంచి కుర్రాడిని ప్రేమించేది, మేము కాదని వాళ్ళం కాదు. కానీ వాడో విధవ, ఎందుకు పనికిరాని వాడమ్మా అంటూ వాపోయింది ఒకరోజు అన్నపూర్ణ. బాధపడకండి, తను బాగానే ఉంటుంది అంది శరణ్య. అయితే అన్నపూర్ణకి నిరాశని, బాధని, శరణ్యకి ఆనందాన్ని కలిగించే సంఘటన జరిగింది. శరణ్య గ్రూప్స్లో సెలెక్ట్ అయి విజయవాడలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో పోస్టింగ్ వచ్చింది. ఆ విషయం ఎంతో ఆనందంగా అన్నపూర్ణకి చెప్పగానే అనుకోకుండా లభించిన ఒక ఆత్మీయురాలు దూరం అవుతున్న బాధ ఆవిడ కళ్ళల్లో కనిపించింది. అది చూడగానే శరణ్య మనసు చివుక్కుమంది. ఇలా పోస్టింగ్ వస్తుందని తెలిసి అనవసరంగా ఈవిడికి దగ్గరయ్యాను, అయ్యో అనుకుంది శరణ్య. అన్నపూర్ణ కొద్ది నిమిషాల్లోనే సర్దుకొని, చాలా సంతోషం తల్లి, త్వరలో పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సుఖంగా ఉండు అంది మనసారా దీవిస్తూ. Thanks aunty, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాను అంది శరణ్య. వద్దమ్మా వద్దు, ఆయనకి తెలిస్తే కొంపలంటుకుంటాయి అంది అన్నపూర్ణ కంగారుగా. బాధగా అనిపించిన చేసేది లేక ఊరుకుంది శరణ్య. తేజ చాలా సంతోషించాడు. త్వరలో నువ్వు కలెక్టర్ అవ్వాలి శరణ్య అన్నాడు అభినందిస్తూ. అప్పుడు నువ్వు నా దగ్గర పిఏగా చేస్తావా అని చిలిపిగా అంది శరణ్య. మహాభాగ్యంలా భావిస్తాను, సరేనా అన్నాడు తేజ. శరణ్య నవ్వింది. ఇప్పుడు మా నాన్నని మన పెళ్ళికి ఒప్పించడం వెరీ ఈజీ అన్నాడు తేజ. ఉండు బాబు, ముందు నన్ను సెటిల్ అవ్వని, ఎక్కడ పోస్టింగ్ ఇస్తారో ఏంటో వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చేదాకా టెన్షనే అంది శరణ్య. ఎందుకు టెన్షన్, మంచి పోస్ట్ ఇస్తారులే, అయినా ఏదొచ్చినా నువ్వు చెయ్యగలవు, నాకు తెలుసు. అతని నమ్మకానికి ముచ్చట వేసింది శరణ్యకి. విజయవాడ వెళ్లే ముందు ఒకసారి వైజాగ్ వెళ్ళి అమ్మా నాన్నల ఆశీర్వాదం తీసుకొని వెళ్ళి జాయిన్ అవుతా అంది. It is must అన్నాడు తేజ. ఈరోజు నోవెటల్లో డిన్నర్ ఇచ్చాడు తేజ. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.